హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు అయితే tailoring class two already first class అయితే రిలీజ్ చేశాను కదా, ఎంతమంది చూసారో అలాగే ఎంతమందికి ఆ క్లాస్ అర్థమైందో అన్నది కూడా నాకు కిందన కమెంట్ చేసేయండి. సో మనం ఎప్పుడైనా ఇలాంటి క్లాసెస్ ఏవి చూసినా సరే, not only tailoring, మీకు అంటే ఏమైనా కొన్ని కొన్ని చూస్తూ ఉంటారు కదా ఇంట్రెస్ట్ గా, సో అలాంటివి మనకి పీస్ఫుల్ మైండ్ తో ఉన్నప్పుడు చూస్తేనే బాగా అర్థమవుతుంది. సో మీకు ఎవరికైతే నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉందో ఫస్ట్ అయితే ఇంట్లో పనులు పెట్టుకొని లేదంటే పిల్లల పక్కన పెట్టుకొని ఆ టెన్షన్ ఈ టెన్షన్ మైండ్ లో పెట్టుకొని అయితే చూడడం మానేయండి. ఎప్పుడైతే మనం రిలాక్స్ గా చూస్తామో ఆ వీడియో అన్నది మనకి బాగా అర్థమవుతుంది. సో ఎప్పుడైతే బాగా అర్థమవుతుందో మనం ప్రాక్టీస్ చేసేటప్పుడు మనకు కొంచెం యూజ్ అవుతుంది అనమాట. సో మనకి యూజ్ఫుల్ గా ఉండాలంటే మనం కొంచెం కాన్సన్ట్రేషన్ గానే చూడాలి. సో ఈరోజు క్లాస్ టూ లోకి అయితే వెళ్ళిపోదాం. క్లాస్ టూ లో వచ్చేసి ఇందులోని ప్రాక్టికల్ గా చేసేది ఏమీ లేదు, బట్ మీకు కొన్ని పాయింట్స్ అయితే చెప్తాను. ఆ పాయింట్స్ కూడా పూర్తిగా బ్లౌజ్ గురించి అన్నమాట. ఈ పాయింట్స్ అన్ని మీరు నోట్ చేసుకోవాలి, బుక్ లో అయితే నోట్ చేసుకోండి. నా దగ్గర అయితే బోర్డ్ లాంటిది ఏం లేదు, అందుకనే డైరెక్ట్ గా చెప్పేస్తున్నాను. సో మీరు అందరూ నోట్ చేసుకోండి ఈ పాయింట్స్ అయితే. మెయిన్ గా మనకి ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఫిట్టింగ్ అన్నమాట. బ్లౌజ్ ఫిట్టింగ్ బాగుండాలి. అది ఒక కస్టమర్ మనకి బ్లౌజ్ ఇచ్చారనుకోండి, మనం స్టిచ్ చేసిన తర్వాత బ్లౌజ్ యొక్క ఫిట్టింగ్ అన్నది కస్టమర్ కి నచ్చాలి. అప్పుడే మనకి మళ్ళీ మళ్ళీ బ్లౌజెస్ అనేవి తెచ్చి ఇస్తూ ఉంటారు. అండ్ అలానే ఒకరికి సెట్ అయింది అనుకోండి, ఆటోమేటిక్ గా వాళ్ళే వాళ్ళని ఇంకొకరు అడుగుతూ ఉంటారు అనమాట, ఈ బ్లౌజ్ ఎవరు కుట్టారు, ఎక్కడ కుట్టించుకున్నారు అనేసి. సో అలా మీకు కస్టమర్స్ పెరిగే అవకాశం అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ పాయింట్ ఏంటంటే మనకి బ్లౌజెస్ లో టూ టైప్స్ ఆఫ్ బ్లౌజెస్ ఉంటాయి. ఒకటి వచ్చేసి నార్మల్ బ్లౌజ్ అన్నమాట, అంటే స్ట్రైట్ కట్ బ్లౌజ్ అండ్ అలానే క్రాస్ కట్ బ్లౌజ్, ఇలా టూ టైప్స్ ఆఫ్ బ్లౌజెస్ ఉంటాయి. ఈ స్ట్రైట్ కట్ బ్లౌజ్ అయితే మనకి తక్కువ అన్నమాట కుట్టించుకోవడం, ఒక ట్వంటీ పర్సెంట్ పీపుల్స్ అయితే కుట్టించుకుంటారు. అది కూడా ఈ మధ్య కాలంలో అయితే బాగా ఎక్కువైంది అనమాట. ఎందుకంటే చాలా మంది ప్రిన్సెస్ కట్ బ్లౌజెస్ కుట్టించుకుంటూ ఉంటున్నారు కదా. ప్రిన్సెస్ కట్ కి మెయిన్ గా ఎక్కువగా స్ట్రైట్ కట్ నే యూజ్ చేస్తారు, క్రాస్ కటింగ్ అంటే అవ్వదన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి క్రాస్ కట్ బ్లౌజెస్ ఎక్కువ, ఒక ఎయిటీ పర్సెంట్ పీపుల్ ఈ క్రాస్ కట్ బ్లౌజెస్ వేసుకుంటారు. ఈ మధ్య కాలంలో ప్రిన్సెస్ కట్ ఎక్కువగా వేసుకుంటున్నారు కాబట్టి ఒక టెన్ పర్సెంట్ అయితే పెరిగింది. ఇన్నాళ్ళు అయితే అది కూడా తక్కువ అన్నమాట. ఇన్నాళ్ళు ప్రిన్సెస్ కట్ అది ఎక్కువగా కుట్టించుకుంటూ ఉండేవారు కాదు. ఆ టైంలోని నైన్టీ పర్సెంట్ క్రాస్ కట్ బ్లౌజులు అయితే ఒక టెన్ పర్సెంట్ మాత్రం స్ట్రైట్ కట్ బ్లౌజులు అన్నమాట. సో ఈ straight cut blouse princess cut అయితే పర్లేదు, మామూలుగా మనం షేప్ ఇచ్చింది అనుకోండి ముసలి వాళ్ళకి కానీ లేదంటే చిన్న పిల్లలకి వీళ్ళకైతే సెట్ అవుతుంది, మిడిల్లో ఉన్న వాళ్ళకైతే సెట్ అవ్వదు. అది ఎందువల్ల అంటే దానికి ఒక రీజన్ ఉందన్నమాట.
ఆ రీజన్ ఏంటంటే ఇప్పుడు ఈ మధ్యలో ఉన్న వాళ్ళు ఏంటంటే మనం అంటే first of all cross cut blouse మనం స్టిచ్ చేయించుకోవడం వల్ల బ్లౌజ్ అన్నది సాగుతూ ఉంటుంది అనమాట. సో మనకి కొన్ని కొన్ని టైమ్స్ లో హార్మోన్స్ చేంజెస్ వల్ల లేదంటే పీరియడ్స్ టైంలో ఇలాంటి టైమ్స్ లో మనకి బ్రెస్ట్ అనేది ఎక్కువ అవడం తక్కువ అవడం ఇలా జరుగుతూ ఉంటుంది కదా. సో అలాంటి టైమ్స్ లో మనకి క్రాస్ కట్ బ్లౌజ్ అన్నది చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. అండ్ ఇక థర్డ్ పాయింట్ ఏంటంటే చాయిస్, కస్టమర్ కి నచ్చినట్లుగా కుట్టాలి. అంటే కొన్ని కొన్ని పాయింట్స్ మనం ఎలాగా చేంజ్ చేయలేం, బట్ ఈ నెక్ అన్నది ఈ షోల్డర్ అన్నది ఎక్కువ కొంతమందికి ఎక్కువ ఉంటే నచ్చుతుంది, కొంతమందికి చిన్నదే ఉంటే నచ్చుతుంది. సో ఇలా కొన్ని కొన్ని పాయింట్స్, హ్యాండ్ హైట్ కస్టమర్ కి కొంతమందికి ఎక్కువ హైట్ ఉంటే నచ్చుతుంది, కొంతమందికి హైట్ తక్కువ ఉంటే నచ్చుతుంది. సో మనకి హైట్ ఎక్కువ పెట్టడం వచ్చు కదా అనేసి మనకు వచ్చినట్లే పెట్టకూడదు, కస్టమర్ కి ఏ విధంగా నచ్చుతుందో ఆ విధంగానే మనం పెట్టడానికి ట్రై చేయాలి. మనం మెయిన్ గా ఇక్కడ మార్చగలిగితే ఏముంటుందంటే ఈ హ్యాండ్ హైట్, ఇక్కడ నెక్, అలానే మన బ్లౌజ్ యొక్క హైట్, ఇవి మాత్రం చేంజ్ చేయడానికి ఉంటుంది. బట్ మిగతావి కొన్ని కొన్ని పాయింట్స్ మాత్రం మనం అసలు ఎక్కువగా చేంజ్ చేయకూడదు. అవి చేంజ్ చేసామంటే బ్లౌజ్ అంతా సర్వనాశనం అయిపోతుంది. సో ఇలాంటి కొన్ని పాయింట్స్ మాత్రం మనం కస్టమర్ కి నచ్చినట్టుగా పెట్టొచ్చు. కొన్ని కొన్ని మాత్రం అలా పెట్టడానికి వీలు పడదు అండ్ మనం మార్చకూడదు కూడా. అలా మార్చామంటే బ్లౌజ్ మనకి ఫినిషింగ్ అనేది రాదనమాట, మెయిన్ అది. అండ్ ఫిట్టింగ్ అనేసరికి బ్లౌజ్ అతికినట్టు అంటే సైడ్ జాయింట్ చేస్తాం కదా, ఈ సైడ్ జాయింట్ చేసేటప్పుడు కొంతమంది లూజ్ గా పెట్టమంటూ ఉంటారు. ఆ లూజ్ గా పెట్టమన్నప్పుడు మనకి ఫిట్టింగ్ అయితే రాదు, అంటే ఉగ్గులు ఉగ్గులుగా వస్తూ ఉంటుంది. లూజ్ అయినప్పుడు ఆటోమేటిక్ గా ఇప్పుడు చూడండి నా డ్రెస్సే ఉంది, ఇది లూజ్ గా ఉండడం వల్ల మనకి ఇలా ఇలా ఉగ్గుల్లా అయితే వస్తుంది కదా. సో లూజ్ ఉన్నప్పుడు ఆటోమేటిక్ గా అలా ఉంటుంది. కొంతమంది కంఫర్ట్ గా ఉండడం ఇష్టపడతారు అండ్ కొంతమంది ఫిట్టింగ్ ఎక్కువగా ఉండడం అయితే ఇష్టపడుతూ ఉంటారు. ఇక ఫోర్త్ పాయింట్ ఏంటంటే మన బ్లౌజ్ కటింగ్ అన్నది పూర్తిగా కూడా ఆర్మ్ లూజ్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. మనకి ఆర్మ్ లూజ్ ఒక్కటి తెలిస్తే చాలు, బ్లౌజ్ కటింగ్ అంతా కూడా చాలా అంటే చాలా ఈజీగా అండ్ చాలా క్లారిటీగా కూడా నేర్చుకోవచ్చు. ఒక్క ఆర్మ్ లూజ్ తెలుసుకుంటే చాలు, ఆ ఆర్మ్ లూజ్ బట్టి మనం బ్లౌజ్ యొక్క కటింగ్ మొత్తము కూడా చేసుకోవచ్చు. అండ్ చాలా అంటే చాలా సింపుల్ గా ఉంటుంది. నేను మీ అందరికీ ఆల్రెడీ చెప్పాను, నేను కూడా యూట్యూబ్ లో చూసి చాలా వీడియోస్ వెతికి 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 టైలరింగ్ అయితే నేర్చుకున్నాను. అందులో నాకు నచ్చిన మెథడ్ నేను కొన్ని కొన్ని పాయింట్స్ అన్ని సెర్చ్ చేసి నేను ఒక బుక్ కింద నోట్ చేసి, ఒక బుక్ నేను నేర్చుకునే టైంలో ఒక బుక్ ప్రిపేర్ చేసుకుని నాకు అర్థమయ్యే విధంగా కొన్ని పాయింట్స్ అయితే రాసుకోవడం జరిగింది.
సో అక్కడ నాకు ఈజీ అయిన మెథడ్ నేను ఎప్పటికీ ఫాలో అవుతుంది. అండ్ ఈ మెథడ్ ఫాలో అయిన తర్వాత నాకు కస్టమర్స్ చాలా ఎక్కువగా పెరిగారు, బ్లౌజెస్ కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క సందర్భంలో మనకి కుట్టడానికి ఎనర్జీ లేకపోయినా సరే బ్లౌజెస్ అలా ఉంటూ ఉంటాయి. అండ్ కస్టమర్స్ కూడా అర్జెంట్ గా ఇవ్వాలంటే ఆ టైంలో లెగిసి కుట్టగా తప్పదు, అలా వస్తూ ఉంటాయి అన్నమాట. సో అంత బాగా రావడానికి మెయిన్ రీజన్ అంటే ఏంటంటే మెయిన్ రీజన్ ఏంటంటే నేను కట్ చేస్తున్న నేను ఫాలో అవుతున్న బ్లౌజ్ కటింగే. ఈ బ్లౌజ్ కటింగ్ అంతా కూడా పూర్తిగా ఆర్మ్ లూజ్ బట్టి డిపెండ్ అయ్యి ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు అప్కమింగ్ వీడియోస్ లో అయితే క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జస్ట్ ఇది ఇంట్రడక్షన్ మాత్రమే చెప్తున్నాను మీకు. ఇంకా ఫినిషింగ్ వచ్చేసరికి ఈ ఫిఫ్త్ పాయింట్, ఇది ఫిఫ్త్ పాయింట్. మీకు ఆల్రెడీ ఫోర్ పాయింట్స్ చెప్పాను కదా, ఇది ఫిఫ్త్ పాయింట్ అన్నమాట. సో ఈ ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే మనం ఇంట్లో కుట్టినా సరే ఫినిషింగ్ అన్నది బొటిక్ లెవెల్లో ఉండాలి. మన దగ్గర ఓవర్లాక్ మిషన్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, జిగ్జాగ్ మిషన్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. బట్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చూడడానికి మాత్రం బొటిక్ లెవెల్ ఫినిషింగ్ అయితే ఉండాలి. చాలా మంది దగ్గర నాకు తెలిసి ఒక నైంటీ పర్సెంట్ పీపుల్ అంటే కొత్తగా నేర్చుకుంటున్నారు కదా, చాలా మంది దగ్గర అన్ని మిషన్స్ అవైలబుల్ గా లేకపోవచ్చు కొత్తగా నేర్చుకున్న వాళ్ళ దగ్గర అయితే. అదే ఆల్రెడీ మీరు నేర్చుకుంటున్న లేదా కుడుతున్న వాళ్ళ దగ్గర అయితే zigzag machine, normal machine ఎలా ఉండుండొచ్చు. బట్ ఓవర్లాక్ మిషన్ అయితే నాకు తెలిసి చాలా మంది దగ్గర ఉండుండదు, నా దగ్గర కూడా లేదనమాట ఓవర్లాక్ మిషన్. సో ఈ రెండింటితో కూడా మనం నీట్ ఫినిషింగ్ వచ్చేటట్టుగా బ్లౌజ్ కుట్టొచ్చు. మీరు కొత్తగా టైలరింగ్ నేర్చుకుంటున్నారు అనుకోండి, జస్ట్ నార్మల్ గా మెయిన్ గా మనం చేసే మిస్టేక్ ఏంటంటే ఇప్పుడు మిషన్ మీ దగ్గర ఏమీ లేదు, సో నేర్చుకుంటున్నాం కదా అనేసి ఫస్ట్ చిన్న మిషన్ అయితే తీసుకుంటారు. చిన్న మిషన్ తీసుకోండి, బట్ ఏం చేస్తారంటే జిగ్జాగ్ మిషన్ తీసుకున్నారు అనుకోండి, ఫ్యూచర్ లో మీకు యూస్ఫుల్ గా ఉంటుంది అండ్ అది మార్చిన అవసరం కూడా ఉండదు. ఎందుకంటే జిగ్జాగ్ లోనే మనకి టూ స్టిచెస్ అయితే వచ్చేస్తాయి, నార్మల్ స్టిచ్ అండ్ అలానే జిగ్జాగ్ స్టిచ్ రెండు వస్తాయి. దాంట్లో కొన్ని కొన్ని సెట్టింగ్స్ ఉంటాయి, అవి చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఎవరికైనా తెలియపోతే నా దగ్గర మిషన్ ఉంది, చూపిస్తానులేండి. సో ఇదైతే మనకి యూజ్ అవుతుంది. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే నేను నేర్చుకున్న కొత్తలో నాకు అంత ఐడియా ఏమి ఉండేది కాదు, ఎవరు చెప్పిన వాళ్ళు కూడా లేరు అప్పుడు. సో నార్మల్ మిషన్ అయితే తీసుకున్నాను అనమాట. సో తీసుకున్న తర్వాత ఇప్పుడు రీసెంట్ గా ఆ హెడ్ మార్చేసాను, ఓన్లీ హెడ్ అయితే మార్చేసాను, బల్ల అయితే అదే ఉంచాను అనమాట. అప్పట్లో వచ్చిన బల్ల అయితే చాలా స్ట్రాంగ్ గా ఉండేవి, బట్ ఇప్పుడైతే అన్ని డమ్మీ అయిపోయాయి కదా. సో ఆ బల్ల అయితే మాత్రం చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉంది. అండ్ నేను ఇప్పుడు తీసుకున్న ఫోల్డింగ్ మిషన్ తో పోల్చినా సరే ఆ బల్ల, పాత బల్ల మాత్రం చాలా స్ట్రాంగ్. సో ఆ బల్ల అయితే మార్చడానికి నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు, అందుకనే హెడ్ తీసి ఆ హెడ్ ని మార్చేసి కొత్త హెడ్ అయితే తెచ్చేసుకున్నాను జిగ్ జాగ్ the. So నా దగ్గర ఇప్పుడు ప్రెసెంట్ రెండు మిషన్లు అయితే ఉన్నాయి.
మీరు ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే డెఫినెట్ గా జిగ్జాగ్దే కొనుక్కోండి, ఎందుకంటే స్టార్టింగ్ లో అంత ఎక్కువగా కుట్టం కాబట్టి. సో మీరు అలా కుడుతూ కుడుతూ ఉండగా తర్వాత ఫోల్డింగ్ మిషన్ లేదంటే వేరే ఇంకేమైనా తీసుకోండి. బట్ చిన్న మిషన్ అంటే మాత్రం మన ఇంట్లో వరకే పనికొస్తుంది. పెద్దది మీరు బయట వాళ్ళు కూడా కుట్టాలంటే డెఫినెట్ గా ఫోల్డింగ్ మిషన్ నుండి ఇంకా ఎక్కువ రేంజ్ ఏమైనా తీసుకోవచ్చు. అది మన మనం మనీ స్పెండ్ చేయగలము అన్న దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది అనమాట. సో నేనైతే ఫోల్డింగ్ మిషన్ తీసుకున్నాను. నాకు మోటార్ అండ్ అలానే మిషన్ అన్ని కలిపి అరౌండ్ అలా టెన్ థౌజండ్ తో అయితే అయిపోయింది. బట్ ఇప్పుడు మనకి ప్రెసెంట్ చాలా మిషన్స్ అయితే వస్తున్నాయి కదా, జాకు జూకి ఏవో మిషన్స్, అవన్నీ కూడా కరెంట్ కి రిలేటెడ్. అండ్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళైతే ప్రాక్టీస్ లేకుండా అది అలా తీసుకొని చేయడం అయితే కుదరదు. కొంచెం కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే పర్వాలేదు. అండ్ కొత్తగా ఎవరైతే స్టార్ట్ చేస్తున్నారో డైరెక్ట్ గా దానికైతే వెళ్ళిపోకూడదు అనమాట. సో ఇలా కొన్ని tips తో అయితే మీ ముందుకి ఈ రోజు సెకండ్ వీడియో సెకండ్ వీడియోలోకి అయితే వచ్చేసాను కదా. ఇప్పుడు మరి ఆర్మ్ లూజ్ ఏ విధంగా చెక్ చేసుకోవాలో అన్నది చూద్దాం. మన బ్లౌజ్ కటింగ్ అంతా కూడా మొత్తం ఆర్మ్ లూజ్ బట్టే ఉంటుంది అన్నాను కదా. సో ఆర్మ్ లూజ్ ఎలా చెక్ చేసుకోవాలన్నది ఈ రోజు అయితే చూపిస్తాను. సో చూడండి ఫ్రెండ్స్, మీకు ఈ రోజు అంతా రఫ్ గా చెప్తున్నాను. సో ఆర్మ్ లూజ్ ఎలా చెక్ చేసుకోవాలో ఏంటో తెలియాలి కదా, అందుకోసం చూడండి. మనం ఎప్పుడు కూడా ఆర్మ్ లూజ్ చెక్ చేసేటప్పుడు మనకి బ్లౌజ్ లో టూ పార్ట్స్ ఉంటాయి కదా, ఫ్రంట్ పార్ట్ ఉంటుంది అండ్ అలానే బ్యాక్ పార్ట్, ఈ రెండు పార్ట్స్ ఉంటాయి కదా. మనం ఆర్మ్ లూజ్ ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ లో అయితే చెక్ చేయకూడదు, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ లో లోతు తీసి ఉంటాం కదా ఆల్రెడీ. సో మన మనకి అంత కరెక్ట్ గా రాదనమాట. ఎప్పుడు కూడా చూడండి, ఇది బ్లౌజ్ యొక్క back part. So back part ని ఇలా నీట్ గా పరుచుకోండి, మనకి ఇదంతా అవసరం లేదు. ఇక్కడ మాత్రం చూస్తున్నారు కదా, ఒక సైడ్ ఇలా నీట్ గా పరుచుకోవాలి. ఇలా నీట్ గా పరుచుకున్న తర్వాత ఇక్కడ చూడండి, కరెక్ట్ గా షోల్డర్ జాయింట్ ఎక్కడైతే ఉందో, ఇదిగోండి ఇక్కడ షోల్డర్ జాయింట్ ఉంది కదా, ఇక్కడ నుంచి మనకి సైడ్ న చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఇలా జాయింట్ చేసింది కదా, హ్యాండ్ జాయింట్ చేసాం, స్టిచ్ చేసింది కదా, ఈ స్టిచ్ పక్క నుండి కూడా చెక్ చేసుకుంటూ రావాలి సైడ్ జాయింట్ వరకు కూడా. ఇక్కడ నాకు ఎయిట్ పాయింట్ సెవెన్ ఇంచెస్ అయితే ఉంది. So eight point seven inches అయితే ఉంది. మొత్తానికి కొన్ని కొన్ని సెవెన్ నుండి స్టార్ట్ అవుతాయి, ఎయిట్ నైన్ టెన్ ఇలా వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇలా వచ్చేటప్పుడు ఏ సైజ్ కి ఎలా మెజర్మెంట్స్ తీసుకోవాలి ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. ఇవన్నీ ఫుల్ క్లారిటీతో తెలుసుకుంటే మనం ఎలాంటి బ్లౌజ్ అయినా సరే చిటికలో చాలా ఈజీ అంటే చాలా ఈజీగా కటింగ్ చేసుకోగలుగుతాము. సో ఆర్మ్ లూజ్ అయితే ఇలా చెక్ చేసుకోవాలి.
వీడియోస్ అయితే మిస్ కాకండి. నాకు ఒకవేళ అవ్వకపోయినా వీడియోస్ అన్ని కంటిన్యూ అయిన దాకా వీడియోస్ అయితే పెట్టడం మానేను. బట్ మీరు చేసేదల్లా ఒకటే, వీడియోకి మాత్రం ఒక లైక్ ఇచ్చి అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్, ఓకేనా? సో ఈ రోజుకైతే వీడియో ఇంతే. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.